గత కొన్ని రోజుల నుంచి దేవుని వాక్యములో మనము రక్షించబడిన మొదటి దినము నుంచి కూడా ప్రతిరోజు మనము ఆత్మీయతలో ఎదగాలి, రక్షణలో ఎదగాలి అని నేర్చుకుంటూ వస్తున్నాం. వాక్యమును వింటూ వాక్య ప్రకారము ఒకవేళ జీవించకపోతే మనల్ని మనము మోసం చేసుకుంటూ ఉన్నాము, మోసం చేసుకునే అవకాశం ఉంది. ఆత్మీయతలో ఎదగకపోతే అపవాది మనల్ని చాలా సులభంగా దేవుని చిత్తములో నుంచి తప్పించే అవకాశము ఉంది అని మనము గత వారం నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాం. మనము విశ్వాసంలో ఎదగాలి అని అంటే, ఆత్మీయతలో బలపడాలి అని అంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఖచ్చితంగా మనం విశ్వాసంలో ఎదగాలి, వేరే అవకాశం లేదు, వేరే ఆప్షన్ లేదు మనకి. క్రైస్తవులుగా క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఆయన మార్గంలో నడవడం తప్ప, ఆయన మార్గంలో జీవించడం తప్ప, వాక్యాన్ని వాక్యానుసారంగా జీవించడం తప్ప వేరే మార్గము క్రైస్తవులకు లేదు. ఎందుకు? ఒకసారి ఆయన అధికారం కిందకు వచ్చేసాము, ఇంకా వేరే ఆప్షన్, వేరే మార్గంలో వెళ్ళడానికి లేదు. కాబట్టి ఆత్మీయతలో ఎదగాలి, రక్షణలో ఎదగాలి అని అంటే మన ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒక పక్షికి రెండు రెక్కలు ఉంటాయి కదండి, ఒక పక్షికి రెండు రెక్కలు ఉన్నాయి. ఈ రెండు రెక్కలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ పక్షి చక్కగా ఎగరగలుగుతుంది, చక్కగా అది శత్రువు చేతిలో నుంచి తప్పించుకోగలుగుతుంది, తనకు కావలసిన ఆహారాన్ని సిద్ధపరచుకోగలుగుతుంది, అది క్షేమంగా ఉండగలుగుతుంది. ఈ రెండు రెక్కలలో ఏ ఒక్కటి లేకపోయినా ఖచ్చితంగా ఆ పక్షి బలహీనపడుతుంది, అది ఎగరలేదు, అది ఎక్కువ కాలము జీవించడానికి అవకాశం లేదు, లేకపోతే బలహీనపడే అవకాశం ఉంది. ఏ రెక్క బలహీనంగా ఉన్నా అది అంతగా శత్రువు చేతిలో నుంచి తప్పించుకునే అవకాశం లేదు కదండి, అది శత్రువుకు దొరికిపోతుంది సులభంగా. అదేవిధంగా క్రైస్తవునికి విశ్వాసంలో బలపడాలి, విశ్వాసంలో ఎదగాలి, ఎగరాలి, శత్రువుకు దొరకకుండా జీవించాలి, దేవుని చిత్తంలో నడవాలి అని అంటే క్రైస్తవునికి రెండు మార్గాలు ఉన్నాయి, లేకపోతే రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఆ రెండు కూడా, ఒకటి వాక్య ధ్యానము, రెండవది ప్రార్థనా జీవితము.
క్రైస్తవుడు వాక్యమును ధ్యానించుకోవడము, వాక్యాన్ని నెమరు వేసుకోవడము, వాక్యాన్ని అర్థం చేసుకోవడము అనేది ఎంత ప్రాముఖ్యమో ప్రార్థనా జీవితము అన్నది కూడా అంతే ప్రాముఖ్యం. ఈ రెండిటిలో ఏది లేకపోయినా, వాక్యాన్ని చ- అర్థం చేసుకోలేకపోయినా, ధ్యానించుకోకపోయినా, చదవకపోయినా, వాక్యాన్ని అలక్ష్యము చేసినా బలహీనపడతాడు. అదేవిధంగా ప్రార్థనలో గడపకపోయినా, దేవుని సన్నిధిలో కనిపించకపోయినా, దేవుని ఆత్మను నడిపింపును పొందుకోకపోయినా అంతే బలహీనపడతాడు. ఈ రెండిట్లో ఏది లేకపోయినా విశ్వాసి ఆత్మీయతలో ఎదగడానికి అవకాశం లేదు. శత్రువుకు చాలా సులభంగా దొరికిపోతాడు, అపవాదికి చాలా సులభంగా దొరికిపోతాడు. కాబట్టి ఈ రెండు పక్షికి ఏ విధంగా రెండు రెక్కలు ఉన్నాయో, అవసరమో, ప్రాముఖ్యమో, అదేవిధంగా క్రైస్తవునికి ప్రార్థనా జీవితము, వాక్య ధ్యానము అన్నది అంతే ప్రాముఖ్యమైనది. ఈ రెండిటిని ఎట్టి పరిస్థితులలో విశ్వాసి అలక్ష్యము చేయకూడదు. అలక్ష్యము చేశామా ఖచ్చితంగా బలహీన పడిపోతాం కదండి. ఈ విషయాన్నే మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేయబోతున్నాం. లేఖనాలను ఎందుకు ధ్యానించాలి, వాక్యాన్ని ఎందుకు ధ్యానించాలి అని అంటే మనము బలహీన పడకుండా ఉండడానికి. లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. కీర్తనల గ్రంథంలో మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తే అక్కడ దేవుడు ఖచ్చితంగా రాపిస్తూ ఉన్నాడు. ఏమని ఉంటుంది? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రము అని రాయబడింది, కానీ అక్కడ ఆ వర్డ్స్ ఆఫ్ గాడ్ అనే మాట ఇంగ్లీష్లో ఉంటుంది. అంటే దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు అనే మాట మనం ఇంగ్లీష్లో చూస్తాం. ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను, లేఖనాలను వాటిని దివారాత్రములు ధ్యానించమన్నట్టుగా అక్కడ రాయబడింది. అనంటే వాక్యం యొక్క ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థం కావాలి. అంటే గ్యాప్ ఇవ్వకూడదు, వాక్యాన్ని ధ్యానించడంలో అలక్ష్యము చేయకూడదు అని అర్థం కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానించడం అని కాదు, కానీ దాని ఉద్దేశం ఏంటి? వాక్యమును నెమరు వేసుకోవడంలో, వాక్యమును ధ్యానించడంలో, అర్థం చేసుకోవడంలో, ఆయన మాటలను వినడంలో మనము అలక్ష్యము చేయకూడదు. దానిని ధ్యానించుకోవడము అంత ప్రాముఖ్యము కదా. అదేవిధంగా ప్రార్థన గురించి కూడా మనం చూస్తాం. ఎడతెగక ప్రార్థన చేయండి అని తెస్సాలో చూస్తాం. ఎడతెగక అంటే గ్యాప్ ఉండకూడదు, ఎప్పుడు ప్రార్థనలో గడుపుతూ ఉండాలి. ఎందుకు ఇవి రెండింటిని ఎప్పుడైతే మనం అలక్ష్యం చేసే ప్రయత్నం చేస్తామో ఖచ్చితంగా ఆ సమయంలో మనము బలహీన పడిపోతాము.
ఆత్మీయతలో ఎదగలేము, విశ్వాసములో బలపడలేము, దేవునితో సంబంధాన్ని బలపరుచుకోలేము. ఈ విషయాన్ని మనము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. మన ఉద్దేశమే, క్రైస్తవ జీవితం యొక్క ఉద్దేశమే విశ్వాసములో ఎదగడము, విశ్వాసములో రక్షణలో ఎదగడము, క్రీస్తు స్వరూపములోకి మార్చబడటము. విశ్వాసములో బలపడుతూ ఉండడం అనేది మనకు చాలా ప్రాముఖ్యము. ఆయన టీచింగ్స్ నేర్చుకుంటూ ఉండాలి, ఆయన మాటలను నేర్చుకుంటూ ఉండాలి. ఎందుకు అని అంటే, సపోజ్ ఒక వ్యక్తితో, తెలియని వ్యక్తితో మనము మాట్లాడుతున్నాము అని అనుకుందాం. తెలియని వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఆ వ్యక్తి యొక్క మాటలను గమనిస్తూ ఉంటాం. ఆయన యొక్క బిహేవియర్ని లేకపోతే బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్ని మనం గమనిస్తూ ఉంటాం. ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి, అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తాం కదా. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనము ఈ పనులు చేస్తాం. సెకండ్ టైం కలిసామనుకోండి, ఆయన ఇంతకుముందు మాట్లాడిన మాటలను బట్టి ఆయన క్యారెక్టర్ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే ఆ వ్యక్తిని తరచూ కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడప్పుడు కలుస్తూ ఉన్నప్పుడు ఆయన ఎలాంటి వాడో మనకు అర్థమైపోతుంది, ఆయన స్వభావం ఏంటో మనకు అర్థమైపోతుంది. ఆయన మంచివాడు అయినప్పుడు, ఆయన గుణగణాలు మంచివి అయినప్పుడు ఆయనతో సహవాసం చేయడానికి ప్రయత్నం చేస్తాం కదా. ఆయనను నమ్మడానికి ప్రయత్నం చేయొచ్చు, పర్వాలేదు ఈ వ్యక్తితో సహవాసం చేయొచ్చు అనే ఒక నమ్మకం మనకు వస్తుంది. ఎగ్జాక్ట్గా అలాగే వాక్యముతో మనము సహవాసము చేయడము అన్నది నేర్చుకోవాలి. నేను ఎదగాలి ఆత్మీయతలో అన్నప్పుడు వాక్యమును చదువుతూ ఉన్నప్పుడు ఎందుకు చదవాలి వాక్యమును? క్రీస్తు వారి యొక్క స్వభావము నాకు తెలియాలి. దేవుణ్ణి నువ్వు ఎంతగా తెలుసుకుంటే అంతగా విశ్వాసములో బలపడతావు, అంతగా రక్షణలోకి ఎదుగుతావు కదండి. మనము తరచుగా ఆయన వద్దకు రావడము, ఆయన మాటలను వినడము, ఆయన లేఖనాలను చదవడము, ధ్యానించుకోవడము చేస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క గుణగణాలు మనకు అర్థమవుతాయి. క్రీస్తు వారి యొక్క గుణగణాలు మనకు అర్థమవుతాయి. ఆయన లక్షణాలు మనకు అర్థమైనప్పుడు ఏమవుతుంది? ఆయనను నమ్మొచ్చు, ఆయనను విశ్వసించొచ్చు అనే విషయం మనకు తెలుస్తుంది కదండి. మనము పరిచయం చేసుకున్న వ్యక్తితో తరచుగా కలుస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి నమ్మొచ్చా లేదా అనే విషయము మనకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్గా మనము క్రీస్తు వారిని లేకపోతే లేఖనాలను నమ్మాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి అని అంటే మనకు లేఖనాలు ఆధారం. ఎక్కువగా వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు, దగ్గరికి వస్తున్నప్పుడు నేను ఆయన స్వభావము నాకు అర్థమవుతుంది, ఆయన లక్షణాలు నాకు అర్థమవుతాయి. అప్పుడు నేను ఎంతగా ఆయనను విశ్వసించవచ్చు, ఎంతగా ఆయనను నమ్మొచ్చు, ఎంతగా ఆయనను నేను డిపెండ్ అవ్వచ్చు ఆయన మీద. ఇది జరుగుతూ ఉన్నప్పుడు మనము ఆత్మీయతలో ఎదిగే అవకాశం ఉంది. ఒక రెక్క బలం పొందుకుంటుంది మనకి.
ఆయనను తెలుసుకుంటున్నప్పుడు మనకు బలం వస్తుంది. ఇందాక పాటలో కూడా మనం నేర్చుకున్నాం కదా, ఆయన ధ్యానం చేసుకుంటున్న పాల వంటి ఆయన వాక్యాన్ని ధ్యానం చే ఆపేక్షిస్తున్నప్పుడు మనకు శక్తి వస్తుంది, మనకు బలం వస్తుంది, మనం ఎదుగుతాము. ఆయన వాక్యాన్ని గ్రహించడం నేర్చుకోవాలి. అందుకే కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో ఒక మాట అంట, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై వచనాన్ని ఒకసారి చదువుదాం. నూట పంతొమ్మిది నూట ముప్పై. వాక్యము వెల్లడి అగుట తోడనే అన్నమాట ఉంటుంది కదా, అదే నూట నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుతుంది. వాక్యము మనకు అర్థమైనప్పుడు, వాక్యము వెల్లడి అగుట తోడు అంటే వాక్యము బయలుపరచబడినప్పుడు ఏం జరుగుతుంది అంటే వెలుగు కలుగుతుంది. అంటే అర్థం ఏంటి? ఆయన వాక్యము మన జీవితాలకు వెలుగునిస్తుంది. అంటే మనం ఇంతకుముందు ఏ స్థితిలో ఉన్నామో, ఏ జీవితంలో ఉన్నామో, ఏ మార్గంలో ఉన్నామో ఆ విషయాలను బట్టబయలు చేస్తుంది. అంటే చీకటి యొక్క ఆ అర్థాన్ని, చీకటిలో మనము జీవిస్తూ ఉన్నట్లయితే ఆ వాక్యము మనల్ని వెలుగులోకి నడిపించే ప్రయత్నం చేస్తుంది. అందుకే కిందికి వచ్చినప్పుడు అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును, మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. వాక్యము మనకి జ్ఞానాన్ని ఇస్తుంది, ఆలోచనను చెబుతుంది, వెలుగు వస్తుంది మన జీవితాలలో కదా. ఇది మనకు అర్థం. ఎందుకు నేను ఆత్మీయతలో ఎదగలేకపోతే నేను ఏ విధంగా విశ్వాసములో బలపడగలను అని అంటే, వాక్యము వద్దకు వచ్చినప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు వెలుగు వస్తుంది. అంటే నాలో ఉన్న ఒకవేళ ఆయనకు నచ్చని చీకటి లక్షణాలు ఒకవేళ ఉన్నట్లయితే అది బట్ట బయలవుతుంది, బయలుపరచబడుతుంది. అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనకు జ్ఞానాన్ని ఇస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే మాట సామెతల గ్రంథంలో ఏడవ అధ్యాయంలో మాట్లాడతాడు ఆయన. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చదివితే, నా కుమారుడా, నా మాటలను మనస్సు నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీవు బ్రతుకుదువు. మనము బ్రతకాలి, మనము నిత్యత్వంలోకి వెళ్ళాలి, ఆత్మీయతలో ఎదగాలి. ఏంటి మార్గము? ఆయన ఆజ్ఞలను మనస్సున ఉంచుకోవడం, ఆయన మాటలను చెవి ఒగ్గడం కదా, ఆయన ఉపదేశమును మనం కాపాడడం, ఆయన ఉపదేశానుసారంగా జీవించే ప్రయత్నం చేయడం.
ఇది ఎందుకు అవసరము? నా కొరకు, నాకు కావాలి. ఎందుకు నేను జీవించాలి, నేను బ్రతకాలి, నేను నిత్యత్వానికి వెళ్ళాలి. వేరే మార్గం లేదండి. మనము వాక్యములో బలపడము తప్ప, క్రీస్తు వారి గురించి తెలుసుకోవడం తప్ప, ఆ వెలుగును సంపాదించుకోవడం తప్ప విశ్వాసములో బలపడడానికి వేరే మార్గము లేదు. శత్రువు నుంచి తప్పించబడాలి, తీర్పు నుంచి తప్పించబడాలి, ఈ లోకములో నుంచి, లోకాశలలో నుంచి తప్పించబడాలి అని అంటే ఆయన మాట తప్ప, ఆయన వాక్యము తప్ప, ఆయన వాక్యాన్ని హృదయములో ఉంచుకోవడం తప్ప వేరే మార్గం లేదు. నేను బ్రతకాలి. బ్రతకాలంటే ఈ లోకంలో బ్రతకడం గురించి మాట్లాడట్లా, నిత్యత్వంలోకి వెళ్ళడం గురించి కదా, నిత్యత్వాన్ని సంపాదించుకోవడం గురించి, యుగ యుగాలు ఆయనతో పాటు నివాసం చేయడం గురించి లేఖనాలు మాట్లాడుతున్నాయి. ఆయన ఉద్దేశమే అది. మనము పిలిచిన మనల్ని పిలిచిందే ఆయన నిత్యత్వం సంపాదించుకోవడానికి కదండి, నిత్య జీవమును సంపాదించుకోవడానికి. అలా ఉండాలి అని అంటే ఆయన మాటలు నాకు చాలా ప్రాముఖ్యము, ఆయన వాక్యము నాకు చాలా ప్రాముఖ్యము. అది నేను ధ్యానం చేయాలి నా కొరకే, వేరే వాళ్ళ కొరకు కాదు, నా కొరకే. నూట పంతొమ్మిది నూట ఐదులో అదే ఆయన అంటాడు. నూట పంతొమ్మిది నూట ఐదు కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదులో నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నవి అనే మాట చూస్తాం అక్కడ కదండి. నా మార్గములో నేను జీవించాలి. ఇది మామూలు మన ఈ ఫిజికల్ లైఫ్ గురించి మాడ మాట్లాడట్లా. మన ఆత్మీయ జీవితము జీవించాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే కావాల్సిందేంటి? నీ వాక్యము నా పాదములకు దీపము. నా అడుగు వెయ్యాలి, ఒక అడుగు ముందుకు వేయాలి. ఆత్మీయతలో నేను ముందుకు అడుగు వేయాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే నాకు నీ దీపము కావాలి కదా, వెలుగు కావాలి. ఈ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది? నీ వాక్యమే. నీ వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగు. ఆత్మీయ జీవితం గురించి మాట్లాడుతుంది, ఆత్మీయతలో ఎదగడం గురించి మాట్లాడుతుంది వాక్యము. ఎదగాలి అని అంటే నాకు ఆయన వాక్యము కావాలి. ఆత్మీయతలో ముందుకు వేయాలి అని, ముందడుగు వేయాలి అని అంటే ఆయన వెలుగు నా పాదాల వద్ద పడాలి. లేకపోతే నేను అడుగు వేయలేను, నేను ముందుకు వెళ్ళలేను. ఆ ముందుకు వెళ్ళడము నా అడుగు ఒకవేళ తప్పుటడుగు అయ్యే అవకాశం ఉంది. అందుకని అక్కడ దీపం కావాలి. దీపము ఎంత వెలుగిస్తుంది? అక్కడ దీపం అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ట్యూబ్ లైట్ అనట్లా, లేకపోతే ఇంకొక లైట్ అనట్లా. దీపం ఏం చేస్తుంది? ఒక్క అడుగు లేకపోతే రెండు అడుగుల ముందు వెలుగు చూపిస్తుంది. అంటే ఆ వెలుగులో ఫస్ట్ నువ్వు స్టెప్ వేయి. స్టెప్ వేసినప్పుడు ఇంకొక అడుగు చూపిస్తాడు ఆయన. ఆయన ఎందు ఆయన వాక్యము మీద విశ్వాసము ఉంచడము నేర్పిస్తుంది వాక్యము. ఎందుకు ఆయన వద్దకు రావాలి, లేఖనాలను ధ్యానం చేసుకోవాలి అని అంటే, ఒక దీపము మన చేతిలో పట్టుకున్నప్పుడు కొద్దిగా వెలిగిస్తుంది. ఆ మార్గంలో నడుస్తున్నప్పుడు ఇంకా వెలుగు ముందుకు వెళ్తూ ఉంటుంది.
కదా. ఆ మార్గము, ఆ దీపము మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది, మన మార్గంలో నడిపిస్తుంది, ఆత్మీయతలో ముందుకు వెళ్ళేలా చేస్తుంది ఆయన వాక్యము. ఆలోచన చేద్దాం, నేను ఆత్మీయతలో ఎదగడానికి వాక్యము తప్ప నాకు వేరే మార్గం లేదు. ఆయన గురించి తెలుసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడం తప్ప నాకు వేరే మార్గం లేదు. ఆయన వద్దకు వచ్చినప్పుడు అద్భుతంగా ఆయన మాట్లాడడానికి ఇష్టపడతాడు, మనల్ని నడిపించడానికి ఇష్టపడతాడు, ఆత్మీయతలో ఎదగడానికి, ఎదిగేలా చేయడానికి ఇష్టపడతాడు. ఆ విషయం మనకు హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తాం. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివితే, పూర్వకాలమందు నానా సమయములోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. పూర్వకాలములో దేవుడు ఏ విధంగా మాట్లాడి నడిపించేవాడు తన ప్రజలను? కొంతమందిని ఎన్నుకునేవాడు, ప్రవక్తలను. ప్రవక్తలతో మాట్లాడుతూ తన ప్రజలను నడిపించేవాడు. ప్రవక్తలతో మాట్లాడుతూ తన ప్రజలను, రాజులను హెచ్చరించేవాడు, సరిచేసేవాడు. తీర్పు ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా నడవాలి, ఈ విధంగా జీవించాలి అని వారికి చెప్పేవాడు. మరి ఇప్పుడు ఈ దినాలలో, ఈ దినముల అంతమందు ఏం చేస్తున్నాడు ఆయన? ప్రవక్తలు ఉన్నారా? ఎవరి ద్వారా? మళ్ళీ మధ్యవర్తి లేరు. క్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆయననే స్వయంగా నీతో, నాతో, మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఏ విధంగా? క్రీస్తు వారి ద్వారా కదా. ఆయన కుమారుని ద్వారా మనతో మాటలాడెను. పాస్ట్ టెన్స్ అక్కడ మాటలాడెను, మాట్లాడతాడు, మాటలాడెను. ఏ విధంగా మాట్లాడాడు? మాట్లాడేశాడా? ఆల్రెడీ అన్నీ మాట్లాడేశాడు. ఎక్కడ మాట్లాడాడు? లేఖనాలలో. లేఖనాల ద్వారా మనతో ఆల్రెడీ మాట్లాడి పెట్టాడు. మనకు అవసరమైన ప్రతిదీ కూడా లేఖనాలలో దాచబడింది. మన ఆత్మీయ ఎదుగుదలకు, మన అవసరతలకు, మన అక్కరలకు కావాల్సిన ప్రతి పరిస్థితిని ఆయన లేఖలా లేఖనాలలో మాట్లాడి పెట్టాడు. ఆల్రెడీ మాట్లాడాడు. అప్పుడు నేనేం చేయాలి? ఆ లేఖనాల వద్దకు రావాలి. ఏం మాట్లాడాడు నాతో? ఈ పరిస్థితిలో దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు? ఏ ఎలా వెళ్ళాలి? ఎలా జీవించాలి? ఎలా ఆలోచన చేయాలి? ఏ మార్గంలో వెళ్ళాలి? అన్నీ అందులో లేఖనాలలో రాయించి పెట్టాడు. అక్కడికి వెళ్ళి నేను చేయాల్సింది ఆయన వెతకాలి. నేను నా పరిస్థితికి సంబంధించిన లేఖనాలను వెతకాలి, ధ్యానం చేసుకోవాలి.
కదండి. ఇది మనకు అర్థం కావాలి. మనము ఆత్మీయతలో ఎదగడానికి మనకు కావాల్సిన పరిస్థితులలో దేవుడు ఏం మాట్లాడాడో తెలుసుకోవడానికి ఆయన వద్దకు మనము రావాలి. అందుకని ఆయన ఒక చోట అంటాడు, ఇర్మియా గ్రంథంలో అనుకో, ఇర్మియా గ్రంథంలో ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదిలో పదకొండు నుంచి చదువుతాను. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుతూ వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయున ఎడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. మనకు కావాల్సిన పరిస్థితులు, అందుకే ఏమని అంటున్నాడు, మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు. మన కొరకు ఆయన ఏ ఉద్దేశ ఏ సంగతులను ఉద్దేశించాడో, ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో అవి ఆయనకు తెలుసు కదండి. ఆయనకు తెలుసు కాబట్టి ఆ విషయాలు తెలియాలి అని అంటే నేనేం చేయాలి? అవి సమాధానకరమైనవి, క్షేమకరమైనవే. మన గురించి ఆయన ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కొన్ని మార్గాలను ఆయన మన కొరకు సిద్ధపరిచాడు, కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవి మన జీవితాలకు క్షేమాన్ని ఇచ్చేటివే, హాని కలిగించేటివి కాదు. మనకు హాని చేయాలని, మనల్ని కష్టపెట్టాలని, లేకపోతే శ్రమల పాలు చేయాలన్నది ఆయన ఉద్దేశము కానే కాదు. అయితే ఈ విషయాలు తెలుసుకోవాలి అని అంటే నేను చేయాల్సింది ఏంటి? ఆయన నాకు కనపరచబడాలి, ఆయన మార్గాలు నాకు తెలియాలి అని అంటే ఏమంటున్నాడు ఆయన? వచ్చి నన్ను వెతకండి, వెతకమంటున్నాడు ఆయనని కదా. పూర్ణ మనస్సుతో మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయున ఎడల మీరు నన్ను కనుగొందురు. ఆయన తనను తాను బయలుపరుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు కదా, ఆయననే ఇష్టపడుతున్నాడు. ఆయన రెడీగా ఉన్నాడు మనకు ఆయన మార్గాలను బోధించడానికి, ఆయన ఉద్దేశాలను బయలుపరచడానికి, ఆయన చిత్తాన్ని బయలుపరచడానికి కదా, మనలో ఉన్న ప్రతి బంధకము నుంచి, ప్రతి సమస్య నుంచి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, కనపరుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు కనపడట్లేదు అని అంటే, మార్గము కనిపించట్లేదు అని అంటే అర్థమేంటి? వెతకడం లేదు, ఆయన వద్దకు రావడం లేదు, వాక్యం వద్దకు రావటం లేదు అనేక అర్థం. ఆయన బయలుపరచడానికి ఇష్టపడుతున్నప్పుడు మీరు నన్ను వెతకండి, నేను బయలుపరచబడతాను, నన్ను నేను కనపరుచుకుంటాను.
కదా. కనపరుచుకోవాలి అని అంటే, ఆయన మనకు బయలుపరచబడాలి అని అంటే నేను ఆయన వద్దకు వెళ్ళాలి, ఆయన వద్దకు రావాలి. ఆయన ఆల్రెడీ మాట్లాడి పెట్టాడు మన ప్రతి పరిస్థితి గురించిన, ప్రతి సమస్యను గురించిన, ప్రతి విషయాన్ని, ప్రతి ఉద్దేశాన్ని ఆయన ఆల్రెడీ మాట్లాడాను అని రాయబడింది. చూసాం ఇందాక హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఆయన ఆల్రెడీ మాట్లాడి పెట్టాడు, అన్నీ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు నేనేం చేయాలి? వెతకాలి ఆయనను. వెతికితే ఆయన దొరుకుతాడు కదండి. ఆయన కనపరుచుకుంటాడు, ఆయన బయలుపరుచుకుంటాడు. ఆయన చక్కగా మాట్లాడి సరైన మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు కదా. ఇది మనకు అర్థం అవ్వాలి. ఎందుకు నేను వాక్యం దగ్గరికి రావాలి? నా కొరకే, నేను బ్రతకాలి, నేను జీవించాలి, నిత్యత్వంలోకి వెళ్ళాలి. ఆయన ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, అన్నీ కూడా మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నవాడు, క్షేమకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నవాడు. ఆ ఉద్దేశాలు బయలుపరచబడాలి అని అంటే ఆయన వద్దకు రావాలి, ఆయన లేఖనాలను ధ్యానించుకోవాలి, ఆయన లేఖనాలను నిర్లక్ష్యము చేయకూడదు. ప్రావర్బ్స్లో రెండవ అధ్యాయంలో ఆయన ఒక మాట అంటాడు. సామెతల గ్రంథము రెండవ అధ్యాయంలో రెండు నాలుగులో రెండు నాలుగులో వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఎలా వెతకమంటున్నాడు? వెండిని వెతికినట్లు, దాచబడిన ధనాన్ని వెతికినట్లు. ఆశతో వెతుకుతాము కదా. మనకు క్షేమం వస్తుంది, మనకు మేలు జరుగుతుంది, మనకు లాభం వస్తుంది అని అనుకున్నప్పుడు ఏ విధంగా అయితే వెళ్ళే ప్రయత్నం చేస్తామో, ఆ విషయాన్ని ఏ విధంగా మనము ఫాలోఅప్ చేసే ప్రయత్నం చేస్తామో ఆ విధంగా వెండిని వెతికినట్లు, ధనాన్ని, దాచబడిన ధనాన్ని వెతికినట్లు, అంతకంటే ముఖ్యమైన, అంతకంటే ప్రాముఖ్యమైన, అంతకంటే విలువనిచ్చే జ్ఞానాన్ని, అంతకంటే విలువనిచ్చే జీవాన్ని, నిత్యత్వాన్ని వెతకమంటున్నాడు ఆయన. దానిని ఎలా వెతుకుతామో దానికంటే ప్రాముఖ్యమైనది మన నిత్యత్వము, మనకు దేవుని జ్ఞానము. ఎందుకు? ఆయన మార్గాలు తెలుసుకోవాలి కాబట్టి, ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలి కాబట్టి, ఆయన మార్గాలలో జీవించినప్పుడే నాకు నిత్యత్వం వస్తుంది కాబట్టి. అందుకనే లేఖనాలు అలక్ష్యము చేయకూడదు, ఆయన వాక్యాన్ని అలక్ష్యము చేయకూడదు. ప్రతిరోజు కూడా ఆయన వద్దకు వచ్చే ప్రయత్నం చేయాలి, ఆయన మాటలను వినే ప్రయత్నం చేయాలి కదా. ఇది మన క్షేమము కొరకే, మన కొరకే, మనము విశ్వాసములో స్థిరపడడానికే కదా. పేతురు అదే మాట అంటాడు ఫస్ట్ పీటర్లో, ఫస్ట్ పీటర్ ఐదవ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలను చదువుతాను. ఎనిమిది తొమ్మిది. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరులయందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదురించుడి. విశ్వాసమునందు స్థిరులై వానిని ఎదురించుడి. విశ్వాసమునందు స్థిరత్వము సంపాదించాలి అని అంటే నేనేం చేయాలి? స్థిరత్వము సంపాదించకపోతే, విశ్వాసములో నేను స్థిరపడకపోతే ఒక అపాయం వచ్చే ప్రమా ఒక ప్రమాదం వచ్చే అవకాశం ఉంది, ఒక అపాయం వచ్చే అవకాశం ఉంది. ఏం జరుగుతుంది? ఎప్పుడు వాడు ఒకడు గర్జించు సింహం వలె నీ వెనుక నా వెనుక తిరుగుతూనే ఉన్నాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కదండి. వాడు ఎప్పుడు మన వెంట పడుతున్నాడు, ఏ అవకాశం దొరికినా. అందుకనే రాయబడిన మాట, దివారాత్రాలు ధ్యానించండి, ఎడతెగక ప్రార్థన చే అవకాశం ఇవ్వద్దు అపవాదికి, చోటు ఇవ్వద్దు అపవాదికి. వాడు ఎప్పుడు నీ వెనుకనే తిరిగే అవకాశం ఉంది. వాని గురించి తెలుసుకోవాలి అంటే నువ్వు విశ్వాసంలో స్థిరపడాలి. విశ్వాసంలో స్థిరపడాలంటే ఆయన లేఖనాలను ధ్యానం చేసుకోవాలి.